Hi friends, welcome to our channel. ఈరోజు మనము ఈ వీడియోలో tomatoes తక్కువ కాస్ట్ ఉన్నప్పుడు తీసుకొని సంవత్సరం మొత్తం నిల్వ ఎలా ఉంచుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టిన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను టమేటాలు తక్కువ ధర ఉన్నప్పుడు సంవత్సరం అంతా ఎలా నిల్వ చేసుకుని వాడుకోవచ్చో చూపిస్తాను. టమేటాలు లేని వంట అంటూ ఉండదు, ప్రతిదానికి ఉపయోగిస్తూ ఉంటాము. టమేటాలు రేటు ఎక్కువగా ఉన్నప్పుడు కానీ ఒక్కొక్కసారి అవసరానికి ఇంట్లో లేకపోతే వాడుకోవచ్చు. పప్పు, సాంబార్, రసం కానీ ఏ కర్రీకైనా ఏ వంటకైనా వాడుకోవచ్చు. రుచి ఏమాత్రం మారదు. ఒక స్పూన్ వేసుకున్నా చాలు. మరి మనం ఎలా నిల్వ చేసుకోవాలో చూద్దామా? టమాటాలన్నీ కడిగి తడి తుడిచానండి. ఎండబెట్టేదే అయినా తడి ఉంటే ఇంకా లేటుగా ఎండుతాయి కదా, నేను తడి లేకుండా తుడిచాను. తుడిచి అన్నీ ఇలా కట్ చేసుకుంటున్నాను. కొంచెం చిన్నగా దొరుకుంటే సన్న సన్నగా తొందరగా ఎండుతాయి కదా. ఇలా అన్నీ సన్న సన్నగా కట్ చేసుకోవాలి. వీలైన సన్నగా కట్ చేసుకుంటే తొందరగా ఎండుతాయి. ఇవన్నీ ఎండలో ప్లాస్టిక్ కవర్ మీద ఎండబోద్దాం. ఇలా ప్లేట్లో ఎండబెడితే నల్లగా అయినాయన్నమాట. ప్లేట్ వేడికి హీట్ అయిందనమాట. ఎండకు ప్లేట్ హీట్ అయ్యి అన్నీ నల్లగా అయినాయన్నమాట. ఇట్లా ప్లేట్లో ఎండబెట్టుకోకూడదు, ప్లాస్టిక్ పేపర్ మీదనే ఎండబెట్టుకోవాలి. ప్లేట్ బాగా హీట్ అవుతుందన్నమాట ఎండకు, అయ్యి ఇలా అయినాయి అనమాట, నల్లగా మాడిపోయినట్లు అయినాయి. కాబట్టి ప్లాస్టిక్ పేపర్ మీద ఎండబెట్టుకోవాలి. బాగా ఎండిపోయాయండి. 5 రోజులు పట్టిందండి మాకు ఎండడానికి. ఇంకా బాగా ఎండలు వస్తే ఇంకా తొందరగా ఎండిపోతాయి. ఇలాగనే పూర్వీకులు అప్పుడు సీజన్లోనే వచ్చేటివి, ఎప్పుడు వచ్చేటివి కాదన్నమాట, సీజన్లోనే వచ్చేటివి కాబట్టి ఇట్లా ఉరుగులు చేసుకొని తర్వాత వంటలకు వాడుకునేవారు. అవి లేనప్పుడు, సీజన్ లేనప్పుడు అన్నమాట. సమ్మర్ వస్తే ఏవి రావన్నమాట వాళ్ళకు. అప్పుడు ఇవి స్టోర్ చేసుకొని వంటలకు వాడేవారు, పప్పు కానీ సాంబార్ కానీ ఏమిటికైనా కానీ. నేను మిక్సీకి వేస్తానండి.
పౌడర్ చేసి పెట్టుకొని వాడుకోవచ్చు అన్నమాట. సూప్స్ కానీ టమోటా రైస్ అట్లా రేట్ ఎక్కువ ఉన్నప్పుడు మనం తెచ్చేవాళ్ళు లేనప్పుడు ఒక్కోసారి అవసరం అవుతుందండి. ఇప్పుడు టమాటో లేని వంట అంటూ ఏముండదు కదా, అన్ని ప్రతి ఒక్క దాంట్లో మనం టమాటో యూజ్ చేస్తాము. దేనికైనా మనము వాడుకోవచ్చు అన్నట్టు పౌడర్. అది ఒక్కోసారి చాలా రేటు ఉంటాయి కదా, కిలో 100 అట్లా ఉంటాయి కదా, అట్లాంటప్పుడు ఇలాంటి పౌడర్ వాడుకోవచ్చు, వంటలకు కానీ వాడుకోవచ్చు, సూప్స్ అట్లా వాడుకోవచ్చు అన్నమాట. మ్యాగీ మసాలా ఇట్లాంటివన్నీ చేస్తారు కదండి, అవన్నీ మనం ఇంట్లోనే ఇట్లా చేసుకొని చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఇలా మెత్తగా వేసాను. ఈ 2 కిలోల పౌడర్ చూడండి ఎంత వచ్చిందో. బౌల్ తీస్తాము. చల్లారిన తర్వాత మిక్సీలో వేసిన తర్వాత వేడి ఎక్కింటుందండి పౌడరు. చల్లారిన తర్వాత బాటిల్ తీసి పెట్టుకోవాలి, లేకుంటే బూజులాగా వచ్చేస్తుంది, చెడిపోయింది అనుకుంటాం. చూడండి ఇలా స్టాక్ పెట్టుకుంటే మనకి ఏదానికంటే అది వాడుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు. ఇది ఒక స్పూన్ వేసుకున్నా చాలండి.